అందరికీ నమస్కారం. Welcome to Chivukula media. మీ చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశము మరియు ఒక హాట్ న్యూస్, అంటే చాలా విలువైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోకి వచ్చాను. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము ఎంత దుష్ప్రచారణ చేస్తుంది అని అంటే చిన్న ఒక చెప్తాను వినండి. ఈ వాలంటరీ వ్యవస్థని ఈ పెన్షన్ల విషయంలోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వద్దన్నారు, ఆయన ఆపేస్తున్నారు అని చెప్పేసి ఈ మధ్య బాగా విపరీతంగా ప్రతిపక్షం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఒక చిన్న వీడియో కూడా మీకు చూపిస్తా. వాలంటరీ ఒక పెద్ద ఆమెకి ఏం చెప్పాడు అనేది ఆ వీడియో దీంట్లో మెన్షన్ చేస్తాను. అది చూసిన తర్వాత మనం విశ్లేషణకు వెళదాము. ఒక్కసారి ఆ వీడియో చూడండి.
డబ్బులు చంద్రబాబు నాయుడు ఇక్కడ వాలంటీర్లు మీకు ఇంటికి తీసుకొచ్చేస్తుంటే ఆడికి గిట్టగా ఆపేశాడు పెన్షన్లతో. చంద్రబాబు నాయుడు ఆపేశాడు. మేము మీకు ఇంటికి తీసుకొచ్చేస్తుంటే ఆడికి నచ్చగా ఆడు మామూలుగా ఆపేశాడు. అర్థమైందా? గురువారం సచివాలయం కాడ ఇస్తారు. అర్థమైందా?
అక్కడ తీసుకెళ్తాను.
ఓ రెండు నెలలు ఆగిందనుకో జగన్ గెలుస్తాడు. మళ్ళీ ఎవరు గెలుస్తారు?
ఇచ్చేదండి.
జగన్ గెలుస్తాడు. జగన్ గెలిచిన తర్వాత మళ్ళీ వాలంటీర్లు అందరూ మీ ఇంటికి వచ్చి మళ్ళీ ఎప్పుడు లాగానే మీకు ఇస్తాం. లేకపోతే చంద్రబాబు నాయుడు గెలిచాడు అనుకో, ఇక ఇప్పుడు నువ్వు నన్ను బతులాడుకుంటున్నావు చూడు, గురువారం అక్కడ తీసుకెళ్ళమని, ఇక అట్ట అయిపోద్ది, ఎవరో తీసుకెళ్ళరు. మన గుర్తు ఏంటి? మన గుర్తు ఫ్యాన్ అది. ఓకే ఓకే, నేను గురువారం నేను తీసుకెళ్తా సచివాలయం కాడికి. ఓకే.
ఆ వీడియో చూశారు కదా. ప్రధానంగా కనీసము అంటే వాలంటరీ వ్యవస్థ, సచివాలయాలు కానీ వాలంటరీ వ్యవస్థకు కానీ కనీసం ఆలోచించే ఆలోచించే శక్తి లేదా, కనీసం కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. ఎలక్షన్లు కోడ్ వచ్చిన తర్వాత సర్వాధికారాలు ఎవరికి ఉంటాయండి? ఎలక్షన్ కమిషనర్కు ఉంటుంది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి మనకి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి తప్ప ప్రధానమైన ముఖ్యమంత్రి కాదు. అది అందరికీ తెలిసిన విషయమే. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా వీళ్ళంతా ఆపద్ధర్మమే. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎవరికి అధికారాలు ఉంటాయి? పూర్తి సర్వాధికారాలు ఎలక్షన్ ఎలక్షన్ ఆఫీసర్ గారికి ఉంటాయి. ఆయన ఏది చెబితే అధికారులు అదే చేయాలి తప్ప ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పినవి ఎక్కడా జరగవు. అది కూడా తెలియని ఈ వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్షం మీద ఎలా అసత్య I mean అబద్ధాలు ఏ విధంగా చెప్తున్నారో చూడండి. అసత్య ప్రచారాలు ఎలా చెప్తున్నారో ఒకసారి ఆలోచించండి. సరే, ఇదంతా ఒకటి పెట్టుకుంటే ఈ వాలంటరీ వ్యవస్థ అంటే కొందరు నీతిగా ఉన్నారు, కొందరు ఎలా ఉన్నారనేది దానికి ఒక చిన్న విశ్లేషణ ఇస్తున్నా, వినండి. వీళ్ళు ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థను పెట్టిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు అప్పుడు ఆ మధ్య చాలా సామాజిక మాధ్యమాలు మనం చూసాం. మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము, మా జగనన్న మమ్మల్ని పెట్టుకున్నాడు, మేము చాలా సంతోషంగా ఉన్నాము, అసలు మాకు అసలు మేము ఎన్నో ఉద్యోగాలు అసలు చాలా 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 చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఒక మాట అడుగుతాను. ఐదు సంవత్సరాల నుంచి వాలంటరీ వ్యవస్థగా ఒక ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఎలక్షన్కు ముందు మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు. ఆ రాజీనామాలు ఎందుకు చేస్తున్నారు అని అంటే, ఈ ఎలక్షన్లో ఇప్పుడు సపోజు చిన్న ఉదాహరణ, ఒక ఏరియాకి ఒక యాభై ఇళ్లకు ఒక వాలంటరీ ఉన్నాడు. ఆ వాలంటరీ ఏం చేస్తాడంటే సహజంగా ఈ ఇంట్లో వైసీపీ వాళ్ళని, ఈ ఇంట్లో TDP వాళ్ళని, ఈ ఇంట్లో బీజేపీ వాళ్ళని, ఈ ఇంట్లో కమ్యూనిస్టులని చెప్పని ఒక అవగాహనకు వచ్చేసేసారు వీళ్ళు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ వాలంటరీ వ్యవస్థను వాడుకోవద్దన్నారుగా ఎలక్షన్ కమిషనర్, మీరు వాడుకోవటానికి లేదు, చేయటానికి లేదని చెప్పాడు కదా. ఇప్పుడు వాళ్ళ చేత మూకుమ్మడిగా రాజీనామా చేయించి వాళ్ళని ఇప్పుడు ప్రైవేటు కార్యకర్తలుగా, వైసీపీ కార్యకర్తలుగా వినియోగించుకొని అతను కార్యకర్తల ద్వారా ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ సాగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి పోషించి అదేమంటే ప్రజలకు సేవ చేయటం కోస సేవ చేయటం కోసము అని చెప్పి నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ చేసి ఇవాళ మూకుమ్మడి రాజీనామాలు చేయాల్సిన అవసరం ఏంటి? ఎలక్షన్ కమిషన్ వాళ్ళని ఉపయోగించుకోవద్దు, గవర్నమెంట్ అధికారులు మాత్రం ఉపయోగించుకోమని నేను అంత స్పష్టంగా చెప్పిన వీళ్ళు ఎంత మూకుమ్మడికి రాజీనామా చేయాల్సిన అవసరం, మరి చేయాల్సిన వాళ్ళు అప్పుడు మొదట్లోనే చేయొచ్చు కదా. అంటే ఇది కేవలము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ కోసం తాను నిర్మించుకున్న ప్రైవేటు సైన్యము. రాష్ట్ర ప్రజలారా, ఇది నాది కాదు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉన్న ఈ మనసులో సందేహం. నేను చెప్పింది ఒక్కసారి రాష్ట్ర ప్రజలు మీరు ఆలోచించాలి. నేను చెప్పింది కరెక్టు అని అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దండి. కామెంట్స్ ఖచ్చితంగా తెలియచేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలిస్తేనే ఇంకా పది మందికి తెలుస్తుందని నా అభిప్రాయం. నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.